Friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న డాంబర్ రోడ్ వచ్చేసి 100 ఫీట్ రోడ్డు. అది బొంగులూరు నుంచి ఆదిబాట్లకి వెళ్ళే రోడ్ అనమాట. ఈ 100 ఫీట్ రోడ్కి మనము జస్ట్ ఒక 100 to 150 metres దూరంలోనే ఒక జీపీ లేఅవుట్ వెంచర్లో east facing and north east corner and south east corner బిట్లు 2448 గజాల ఓపెన్ ప్లాట్లు అయితే సేల్కు తీసుకొచ్చాను. లొకేషన్ చూసుకుంటే Bonguloor Village కిందికి వస్తుంది. డాక్యుమెంట్ పరంగా Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఫ్రంట్ సైడ్లో మనకు టోటల్గా 30 ఫీట్ రోడ్సే అవైలబుల్గా ఉన్నాయి. డాంబర్ రోడ్డు, ఎలక్ట్రిసిటీ కూడా ఆల్రెడీ చేసి ఉన్నారు. మనకు ఈ ప్లాట్లో సరౌండింగ్లో చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో ఇప్పుడు మనకు కనిపించే ఎల్లో కలర్ బిల్డింగ్ వచ్చేసి ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ బిల్డింగ్ అనమాట. పక్కల అపార్ట్మెంట్లు అలాగే హాస్టల్ బిల్డింగ్లు కూడా ఉన్నాయి. దీని ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ పక్కనంగా చూసుకుంటే మనకు మళ్ళీ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ కూడా దగ్గరే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీశ్రీ ఏరోసిటీ అపార్ట్మెంట్స్, దీని పక్కనే మనం తీసుకొచ్చిన ప్లాట్లు ఉంటాయి. ఈ శ్రీశ్రీ ఏరోసిటీ బ్యాక్ సైడ్లోనే ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ ఉంటుంది. ఓకేనా? అలాగే మనకు దీని బ్యాక్ సైడ్, ఈ ప్లాట్ల బ్యాక్ సైడ్లోనే మళ్ళీ అలాగే టీసీఎస్ ఆఫీస్ కూడా ఉంటుంది. ఆదిబట్ల పోలీస్ స్టేషన్ ఉంటుంది. మనకు టీసీఎస్ ఆఫీస్ కూడా దగ్గరనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తే ప్లాట్ల దగ్గర నుంచి టోటల్గా 4, 5, 6, 7 ప్లాట్లు మనం సేల్కు తీసుకొచ్చాం. ఇందులో ఇంకా ఒక 2-3 ప్లాట్లు కూడా సేల్కు వస్తున్నాయి. ఓకేనా? TCS office, Sri Sri Aerocity apartments, SR junior college, Adibatla police station సరౌండింగ్లో ఉంటాయి. ప్లాట్లు వచ్చేసి సెంటర్ పాయింట్లో ఉంటుంది. మనకు ఇందులో 40-72 సైజులో 320 గజాల బిట్లు ఒక 4 ఉన్నాయి. 50-72 గజాల బిట్ సైజులో సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ 400 గజాలు అవైలబుల్గా ఉంది. 54-72 సైజులో 432 గజాల ఈస్ట్ ఫేస్ అవైలబుల్గా ఉంది. అలాగే 42-72 సైజులో 336 గజాల ఈస్ట్ ఫేస్ ప్లాట్ కూడా అవైలబుల్గా ఉంది. టోటల్గా 2448 గజాలు అవైలబుల్గా ఉన్నాయి ప్లాట్లు. టోటల్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటాయి ప్లాట్లు కూడా. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. మనకు సింగిల్ సింగిల్గా అయినా కూడా సేల్ చేస్తారు, టోటల్గా అయినా సేల్ చేస్తారు. ఇంకా ఎక్కువ గజాలు కావాలన్నా, ఇంకా 3000 గజాల పైన కావాలన్నా కూడా ఇందులో మనకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ప్లాటు లేఅవుట్ కూడా పెట్టాను, జీపీ లేఅవుట్ పెట్టాను, అది కూడా చెక్ చేసుకోండి. అందులో ప్లాట్ల నెంబర్లు ఉంటాయి, ప్లాట్ ఏ ఏ సైజులో ఉన్నాయి కూడా కనిపిస్తుంది. చూసుకొని నచ్చితేనే, ఇంట్రెస్ట్ ఉంటేనే, సీరియస్గా తీసుకోవాలనుకుంటేనే కాంటాక్ట్ చేయండి. ఇది బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది టీసీఎస్ ఆఫీసే. ఎగ్జాక్ట్లీ మన ప్లాట్ల బ్యాక్ సైడ్లోనే ఉంటుంది. ఏరోసిటీ అపార్ట్మెంట్లు, టీసీఎస్ ఆఫీసు, ఆదిబట్ల పోలీస్ స్టేషన్, ఇవి మూడు బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఫ్రంట్ సైడ్లో ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ ఉంటుంది. అలాగే సౌత్ సైడ్లో మనకు సర్వీస్ రోడ్ ఉంటుంది, ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ ఉంటుంది. నార్త్ సైడ్లో చూసుకుంటే మనకు 100 ఫీట్ రోడ్ ఉంటుంది ఈ ప్లాట్లకి. Crystal clear title friends ఇదైతే. ప్రైస్ చూసుకుంటే Per Sq.Yard price వచ్చేసి 55,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ కానీ చేయొచ్చు, మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, ఏదైనా విల్లా ప్రాజెక్ట్ కానీ, ఏం కానీ జీపీ లేఅవుట్, హెచ్ఎండిఏ కానీ, డిటీసీపీలో కానీ ప్లాట్లు కొనాలనుకుంటే నా కాంటాక్ట్కు సంప్రదించండి. నేను ఎక్కడైనా ఇప్పించగలుగుతాను friends. Thank you, thank you for watching this video friends.